నేను ఒకటే ఆలోచించాను, నేను కూడా రాయలసీమలోనే పుట్టాను, కానీ మీరు ఇంకా వెనకబడి ఉన్నారు. మొన్న కూడా పనికి రాని పార్టీకి ఏడు సీట్లు గెలిపించారంటే అలాంటి వ్యక్తి, రాజకీయాలకు అర్హత లేని వ్యక్తికి మళ్ళా ఏడు సీట్లు గెలిపించారంటే ఎక్కడో మనలో ఇంకా చిన్న లోపం ఉంది. నేను అడుగుతున్నా, ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. ఈరోజు మీరు చూస్తే ఐదేళ్లలో ప్రారంభించింది మనమే, పూర్తి చేసింది మనమే. ఐదేళ్లలో రాయల్ మొత్తం రాష్ట్రంలో అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు సాగునీటి ప్రాజెక్టులకు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇంకో పక్కన మొత్తం మీరు చూస్తే ఈయన ఐదేళ్లున్నాడు. నేను ఆ పేరు కూడా చెప్పను, మీకు నచ్చిన పేరు మీరు పెట్టుకోవచ్చు. ఖర్చు పెట్టిన డబ్బులు చూస్తే పంతొమ్మిది వేల కోట్లు, అరవై ఎనిమిది వేలు అరవై తొమ్మిది వేల ఎక్కడ తమ్ముళ్ళు, పంతొమ్మిది వేలు ఎక్కడా కంపారిజన్ కూడా అవకాశం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అప్పుడు బడ్జెట్ ఏడు లక్షల కోట్ల ఐదేళ్లలో, ఇప్పుడు పన్నెండు లక్షల కోట్లు. పన్నెండు లక్షల కోట్లలో ఆయన పెట్టింది నాలుగు వేల నాలుగు వందల కోట్లు పెడితే మన హయాంలో మీరు చూస్తే పదమూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెట్టాం. అదే తెలుగుదేశం పార్టీ చిత్తశుద్ధి రైతాంగం పైన అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.